హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు vhfarm channel. Friends, ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది, కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది. సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, 9/10/2024 బుధవారం మూల నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది. 9వ తారీఖు 10వ నెల 2024 బుధవారం మూల నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది. సో ఈరోజు మూల నక్షత్రంలో వినయ్ కలర్స్, అదేవిధంగా లాసై కలర్ చూద్దాం. మూల నక్షత్రంలో ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే కాకి, గౌడు, గౌడు, కాకి, సవల. వినయ్ కలర్ చూసినట్లయితే కాకి, గౌడు, గౌడు, కాకి, సవల. సో ఫ్రెండ్స్, వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా లాసై కలర్ చూసినట్లయితే తెల్ల డేగ, నల్ల పొడ కోడి, నల్ల కాకి, పసిమి కాకి, కోడి. లాసై కలర్ చూసినట్లయితే తెల్ల డేగ, నల్ల పొడ కోడి, నల్ల కాకి, పసిమి కాకి, కోడి. సో ఫ్రెండ్స్, లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే మూల నక్షత్రంలో విన్నయ్ కలర్స్, అదేవిధంగా లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. సో అదేవిధంగా మనకు రోజుకొచ్చి 5 జాములనే నడుస్తాయి. సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. మొదటి జాములో ముసుగు రంగుగా ఎంచుకుండే కలర్ చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగలాసు ఈ విధంగా ఉంది కాబట్టి కోడి పింగళ కానీ, కోడి కాకులను కానీ, పింగళాలు కానీ, కాకులను కానీ ఈ జాములు ముసుగు రంగుగా అనేది పెట్టుకోవచ్చు. ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు కోడి పింగళాలు కానీ కోడి కాకులను కానీ మనం ఈ జాములో ముసుగు రంగు అనేది పెట్టుకోవచ్చు. సో నెమలి నిద్ర డేగ లాస్ ఉంది కాబట్టి నెమలల మీద, నెమల డేగల మీద, డేగల మీద అనేది మనం ఈ జాములో ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మొదటి జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. రెండవ జాము ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో రెండవ జాములో ముసుగు రంగు ఎంచుకుండే కలర్ చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి కాకి డేగలు కానీ, కాకి పింగళాలు కానీ, కాకులను కానీ మనం రెండవ జాములో ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు కాకి డేగలు కానీ, డేగలు కానీ, పింగళాలు కానీ మనం ఈ జాములు ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో కోడి నిద్ర నెమల లాస్ ఉంది కాబట్టి కోడి నెమలలు కానీ నెమలల మీద మనం వీటిని ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో రెండవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మూడవ జాము ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా మూడవ జాములో ముసుగు రంగు ఎంచుకుంటే రంగు చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు ఉంది కాబట్టి నెమలి పింగళాలు కానీ, పింగళాలు కానీ, నెమలి డేగలు అనేది మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు పింగళాలు కానీ, నెమలి పింగళాలు కానీ, నెమల డేగలు కానీ మనం ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో కాకి నిద్ర, కోడి లాస్ ఉంది కాబట్టి కోడి కాకుల మీద, కాకుల మీద అనేది మనం వీటిని ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో మూడవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. నాలుగవ జాము మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా నాలుగవ జాములో ముసుగు రంగు ఎంచుకునే రంగు చూసినట్లయితే డేగరాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి కోడి డేగలు కానీ, డేగలు కానీ, కోడి నెమళ్ళు కానీ, నెమలి డేగలు కానీ ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు డేగలు కానీ, కోడి డేగలు కానీ, కోడి నెమలు కానీ, నెమలి డేగలు కానీ మనం ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో పింగళ నిద్ర, కాకి లాస్ ఉంది కాబట్టి కాకుల మీద, పింగళాల మీద మనం ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో నాలుగవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 3 గంటల 36 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. ఐదవ జాము మధ్యాహ్నం 3 గంటల 36 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, ఐదో జాము ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, ఐదో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో ఐదవ జాములో ముసుగు రంగుగా ఎంచుకునే రంగు చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి కాకి నెమలలు కానీ, కోడి నెమలలు కానీ, నెమలలు కానీ మనం ఈ జాములో ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. మధ్యాహ్నం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు నెమలలు కానీ, కాకి నెమలలు కానీ, కోడి నెమలలు కానీ మనం ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో డేగ నిద్ర, పింగళ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి డేగలు కానీ పింగళాలు కానీ మనం వాటి మీద ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో ఐదవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము, ఐదవ జాము. జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి. అదేవిధంగా మూల నక్షత్రంలో నల్ల సవలాలు కానీ నల్లకట్టు అబ్రాసులు కానీ మనకు ముఖ్యమైనగా కలర్ ఎంచుకోవచ్చు. లేకపోతే లోపల మసరు నలుపున్న నల్ల కిక్కిరాయన్న మనం ఎంచుకోవచ్చు.